హలో అండి, ఈరోజు నేను ఈ సీజన్లో ఎక్కువగా లభించే పొటల్స్కి గ్రీన్ పీస్ని కలిపి కూర చేశానండి. పొటల్స్లో మెగ్నీషియం, విటమిన్ సి, ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన ఇది మన చర్మానికి మంచి మెరుపును తీసుకురావడమే కాకుండా ఊబకాయం తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుందండి. దీనికి మొలకలు తెప్పించిన గ్రీన్ పీస్ని చేర్చి కూరని మరింత రుచికరంగా, మరింత పోషక విలువలతో చేశానండి. ఎలా చేశానంటే, కొంచెం ఆయిల్ వేసి అందులో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఈ పొటల్స్ ముక్కలు, గ్రీన్ పీసు వేసి కొంచెం వేపుకోవాలండి. ఆ తర్వాత ఉప్పు, కారం, పసుపు చేర్చి దాన్ని మూత పెట్టి కొంచెం మగ్గాక మధ్యలో గ్యాప్ చేసి అందులో టమాటో ముక్కలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి మూత పెట్టేయాలండి. అది కొంచెం దగ్గర పడ్డాక కొంచెం వాటర్ వేసి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో ఆపేసుకోవాలండి. ఇది అన్నంలోకి, రోటీలోకి చాలా బాగుంటుందండి. ఇలాంటి కాయగూరలను మనము తినాలండి, పిల్లలకు కూడా అలవాటు చేయాలండి. వీడియో నచ్చితే లైక్ అండ్